అభివృద్ధి సాధించడంలో పరుగులందుకున్న థామస్ ఆలోచనలు మహానాడు కార్యక్రమంలో 25 అంశాలు ఆమోదం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం ఎస్ఎల్వి కళ్యాణ్ మండపంలో మండల అధ్యక్షులు జయశంకర్ నాయుడు మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip GD Nellore MLA doctor VM Thomas పాల్గొన్నారు. ఈయనకు టీడీపీ శ్రేణులు క్రేన్ ద్వారా భారీ గజమాలతోటి టపాకాయలు పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ థామస్ మాట్లాడుతూ తాను నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని, మినీ మహానాడులో 25 అంశాలను ప్రవేశపెట్టి ఆమోదించామని అన్నారు. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తన యొక్క ధ్యేయమని ఈ సందర్భంగా తెలిపారు. నియోజకవర్గం స్థాయిలో 6 మండలాల నుండి టీడీపీ శ్రేణులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. నియోజకవర్గం అభివృద్ధికి ప్రజాశ్రేయస్సుకై రాతపూర్వకంగా తెలిపిన తక్షణమే న్యాయం జరిగేలా చూస్తానన్నారు. కడప జిల్లాలో జరగనున్న కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొననున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని జిల్లా నియోజకవర్గం స్థాయి నాయకులు, 6 మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
తదుపరి విజయ వచ్చి పట్టా తీసుకోవాల్సిందిగా వెళ్ళిపోవాల్సిందిగా. చంద్రబాబు ఎవరు? ఎం విజయ, ఎం విజయ.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీలో మినీ మహానాడు జరపడం జరిగింది. సుమారుగా ఇందులో 19 తీర్మానాలు చేశాము. అందరు కార్యకర్తలు అందరూ కూడా మేమంతా కలిసి దాన్ని ఆమోదం తెలిపాము. దీన్ని అన్ని కూడా రిటర్న్ డాక్యుమెంట్గా పార్టీ ఆఫీస్కు పంపించడం జరుగుతుంది. ఈ వచ్చిన 10 నెలల్లో సుమారుగా 90 కోట్లకి అన్ని అభివృద్ధి పనులు మన నియోజకవర్గంలో జరిగింది. 60 కోట్లకి సీసీ రోడ్లు వేసాము. 10 నుంచి 15 కోట్లకి మనము ఆవుల షెడ్లు కానీ, అదేవిధంగా ఆవుల తొట్లు కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అక్కడక్కడ ప్యాచ్ వర్క్ కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేశాము. ఇది కాకుండా ఇంకా 33 కోట్లు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అన్ని అభివృద్ధి పనులు కూడా శాంక్షన్ అయింది. అవన్నీ కూడా వర్క్ ఆర్డర్ కూడా అన్ని ఇచ్చేసాము. పాలసముద్రం మండలం, వెదురుకుప్పం మండలం, ఎస్ఆర్పురం మండలం అన్ని చోట్ల ఇచ్చాము. ఇవన్నీ కూడా శరవేగంలో అన్ని వర్కులు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తే వచ్చిన 10 నెలల్లోనే సుమారుగా 93 కోట్లకి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం అన్ని విధాల జరుపుతున్నాము. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా ఈక్వల్ గా మన ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకెళ్తుంది. అదేవిధంగా మనం హెడ్ క్వార్టర్స్ లో చూసారంటే అమరావతిలో మనకు 55,000 కోట్లలో శరవేగంలో అమరావతి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసారంటే మనకు పోలవరం ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ 75 నుంచి 80% కంప్లీట్ అయ్యింది. ఈ విధంగా అన్ని విధాల ప్రాజెక్టులు కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి సుమారుగా 2000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది. అందులో భాగంగా మార్చి 1వ తేదీ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మన సీఎం గారు వాగ్దానం ఇచ్చారు. జీడి నెల్లూరులో సుమారుగా 2000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కు శాంక్షన్ చేశారు. అందులో కూడా మొత్తం కూడా అన్ని కూడా పేపర్ వర్క్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి అన్ని కూడా సర్వే నుంచి అన్ని జరుగుతుంది. అది కూడా తొందరలోనే అమల్లోకి వస్తుంది. ఇది కాకుండా పిహెచ్సి సెంటర్ని అన్ని కూడా మేము వచ్చి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా కన్వర్ట్ చేయాలని మా ఉద్దేశం, ఎన్డీఏ గవర్నమెంట్ ఉద్దేశం. ఆల్రెడీ కార్వేటినగరం మండలంలో ఉండే కార్వేటినగర్ పిహెచ్సి, పెనుమూరు మండలంలో ఉండే పెనుమూరు పిహెచ్సి రెండు కూడా ఆల్రెడీ 24 అవర్స్ హాస్పిటల్గా ఫంక్షన్ అవుతున్నాయి. ఇంకా 4 మండలాల్లో కూడా 24 అవర్స్ హాస్పిటల్గా ఫంక్షన్ అవడానికి అన్ని విధాలా మేము చర్యలు తీసుకుంటాము. ఇది కాకుండా పెనుమూరు మండలంలో ఒక డయాలసిస్ యూనిట్ మనకు ఆల్రెడీ శాంక్షన్ అయింది. అది కూడా అభివృద్ధి పనులు తొందరలోనే చేస్తాము. అదేవిధంగా ఎస్ఆర్పురం మండలంలో మహిళా డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. అది కూడా తొందరలోనే ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమంలో జీడి నెల్లూరు ముందుంటుంది. ఇదే విధంగా పాలసముద్రం మండలంలో గురుకుల పాఠశాల కూడా శాంక్షన్ అయింది.